ఈ కుబేర దీపంతో పాటు మూడు ముఖ్యమైన వస్తువుల్ని మీకు ఇస్తున్నాము. అద్భుతమైన వెంకటేశ్వరుని డాలరు ఒకటి, దాంతోపాటు ఐశ్వర్యాన్ని కలిగించే వెంకటేశ్వరుని ఉంగరం కూడా. ఈ రెండూ మీ దేహాన్ని తాకుతూ ఉంటే మీకు ఆ వెంకటేశ్వరుని పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. దాంతోపాటు కుబేర నాణెం ఒకటి మీకు మూడో వస్తువుగా దొరుకుతుంది. ఇవన్నీ కూడా మీకు సకల భోగాలను, అష్టైశ్వర్యాలను, అదృష్టాన్ని ఖచ్చితంగా కలిగిస్తాయి.
ఎన్నో దేవాలయాలలో చేసే యజ్ఞయాగాదులు, అలాగే ఎన్నో పరిహారాలు చేసినా కూడా లభించినటువంటి ఫలితం ఈ దివ్యశక్తి కుబేర దీపాన్ని వెలిగిస్తే సరిపోతుంది. మీ గృహాలలో ఉండే వాస్తు దోషాలు, ఎదురింటి వారు పక్కింటి వారి దిష్టి తగలకుండా ఉండడానికి మీ ఇంట్లో వెలిగించిన ఈ దీపపు వెలుగు బాహ్య ప్రపంచానికి అది తెలిసేలా చేస్తుంది. ఇటువంటి ఎన్నో అద్భుత ఫలితాలను అందించే, అష్టలక్ష్మి అనుగ్రహాన్ని అందించే ఈ దివ్యశక్తి కుబేర దీపాన్ని వెంటనే ఆర్డర్ చేయండి. మన ఇళ్ల నుండి దుష్టశక్తులు పోవాలి అంటే, ఐశ్వర్య సిద్ధి లభించాలి అంటే ఈ కుబేర దీపాన్ని వెంటనే ఆర్డర్ చేయండి.